T S TET రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్న టెట్కు సంబంధించి ఆల్రెడీ ఒకటి జూన్ జూలైలో అయిపోయింది. తర్వాత ఇప్పుడు డిసెంబర్ ఆరు జనవరిలో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వచ్చే టెట్కు సంబంధించి టిఎస్ టెట్ సంబంధించి పేపర్ వన్. ఈ పేపర్ వన్లో ఎస్జిటికి సంబంధించి, పేపర్ వన్ అంటేనే ఎస్జిటి కదా, దానికి సంబంధించిన మ్యాథ్స్ కంటెంట్లో భాగంగా మ్యాథ్స్ కంటెంట్లో భాగంగా ఇది సంఖ్యా వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నీ కూడా నేను ఒకటి బై ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ రెండు వందల ముప్పై ఐదు మూడు వందల నలభై ఒకటి, రెండు వందల ముప్పై ఐదు ప్లస్ మూడు వందల నలభై ఒకటి ప్లస్ ఇక్కడ డాష్ ఇవ్వడం జరిగింది, is equal to nine nine nine, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయినా ఖాళీ స్థానంలో ఉండవలసిన సంఖ్య ఏది? ఇట్లాంటి ప్రశ్నలు ఒకసారి గమనించండి. మనకు ఫస్ట్ ఒకట్ల స్థానంలో గమనించాలి. ఉన్న నెంబర్ ఏది? నైన్. ఇందులో ఒకట్ల స్థానం, ఇందులో ఒకట్ల స్థానం. ఐదు ప్లస్ ఒకటి ఎంత? ఆరు. ఆరు తర్వాత ఆరు తొమ్మిది కావాలంటే ఎంత కలపాలి? మూడు కలపాలి. ఒకట్ల స్థానంలో మూడు ఉండాలి. ఇక్కడ చూడండి, option one, option two, option three, option ఫోర్లో అన్నీ కూడా ఒకట్ల స్థానంలో మూడే ఉంది. సో మనం ఆప్షన్ ఏదనేది ఎంపిక చేసుకోవడం కష్టమవుతుంది. తర్వాత పదుల స్థానంలో చూడండి తొమ్మిది ఉంది. ఇక్కడ పదుల స్థానంలో నాలుగు ఉంది, పదుల స్థానంలో మూడు ఉంది. నాలుగు మూడు ఏడు అయింది. ఇంకెంత కలిపితే రెండు అవుతుంది? తొమ్మిది అవుతుంది. అంటే ఇంకో రెండు కలపాలి. అంటే ఒక్కట్ల స్థానంలో మూడు ఉండి పదుల స్థానంలో రెండు ఉన్నదే సరైన సమాధానం. ఇక్కడ ఈడ లేదు, ఈడ పదుల స్థానంలో రెండు లేదు, ఇక్కడ కూడా రెండు లేదు. సో ఆన్సర్ మూడవది. ఇక్కడ ఇంకా మొత్తం క్లియర్గా చూస్తే మనకు రెండు మూడు ఐదు అయింది. ఇంకెంత కావాలి? నాలుగు కావాలి. సో నాలుగు వందల ఇరవై మూడు అనేది సరైన సమాధానం. Option three is the right answer. ఇక రెండవ ప్రశ్న చూడండి. మూడు నాలుగు రెండు మరియు తొమ్మిదిలతో ఏర్పడి మిక్కిలి పెద్ద సంఖ్య మరియు మిక్కిలి చిన్న సంఖ్యల మధ్య భేదం ఎంత? ఇందులో మిక్కిలి పెద్ద సంఖ్య రాసుకోవాలి. మిక్కిలి పెద్ద సంఖ్య అంటే ఎట్లా రాయాలంటే ఈ నాలుగు ఈ నాలుగు నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నాలుగు నెంబర్లో ఫస్ట్ పెద్ద సంఖ్య రాసుకోవాలి, తొమ్మిది పెద్దది, దాని తర్వాత నాలుగు, దాని తర్వాత మూడు, దాని తర్వాత రెండు. ఇది పెద్ద సంఖ్య. ఇందులో నుంచి మిక్కిలి చిన్న సంఖ్యను తీసేయాలి. మిక్కిలి చిన్న సంఖ్య అంటే చిన్న నెంబర్ కానుంచి రాసుకుంటూ పోవాలి. ఈ నాలుగు సంఖ్యలలో రెండు ఉంది, మూడు ఉంది, నాలుగు ఉంది, తొమ్మిది ఉంది. ఇవన్నీ తీసేస్తే ఎంత వస్తుందో అదే సరైన సమాధానం. మీరు తీసేసి ఒకసారి చూడండి ఎంత వస్తుంది అనేది తెలుస్తుంది.
ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అవుతుంది. మీరు ఒకసారి ఈ రెండింటిని తీసివేస్తే మీకు ఒకసారి కరెక్ట్ సమాధానం తెలిసే అవకాశం ఉంటుంది. ఇక మూడో ప్రశ్న చూడండి. నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది యొక్క విస్తరణ రూపం నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది. ఇందులో ఈ ఒకట్ల స్థానంలో ఉన్నది ఎనిమిది. ఆప్షన్ వన్లో ఎనిమిది ఉంది, ఆప్షన్ టూలో ఎనిమిది ఉంది, ఆప్షన్ త్రీలో ఎనిమిది ఉంది, ఆప్షన్ ఫోర్లో మూడు ఉంది కాబట్టి ఇది ఇది ఆన్సర్ కాదు. తర్వాత పదుల స్థానంలో నాలుగు ఉంది, అంటే నాలుగు పదులు అంటే నలభై ఉండాలి. నలభై ఉండాలంటే ఈడ ఉంది, ఈడ ఉంది. ఇక్కడ ఆప్షన్ టూ కూడా కాదు, ఆన్సర్ కాదు. తర్వాత వందల స్థానంలో మూడు ఉంది, అంటే మూడు వందలు ఉండాలి. ఇక్కడ మూడు వందలు ఉంది, ఇక్కడ మూడు వేలు ఉంది. ఇక్కడ మనకు వందల స్థానంలో మూడు ఉంది కాబట్టి మూడు వందలే ఉండాలి, అంటే ఇది కూడా కాదు. సో మన ఆన్సర్ ఏమవుతుంది? First one is the answer. ఇక్కడ మన ఫస్ట్ నాలుగు ఉంది, తర్వాత దాని తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి? ఒకటి రెండు మూడు, మూడు సున్నాలు పెడదాం ఇది. తర్వాత మూడు ఉంది, మూడు తర్వాత ఎన్ని స్థానాలు మిగిలినాయి? తర్వాత మిగిలేదు ఒకటి రెండు మూడు వందలు. తర్వాత నాలుగు, ఈ నాలుగు నెంబర్ తర్వాత ఎన్నో స్థానాలు ఉంది? ఒకటి ఉంది. సో ఉన్న ఎనిమిది ఒకటే ఉంది. ఇది ఆన్సర్. నాలుగు వేలు ప్లస్ మూడు వందలు ప్లస్ నలభై ప్లస్ ఎనిమిది, ఈ రెండు రకాలుగా అయితే దీన్ని ఆన్సర్ చేయొచ్చు. ఇక నాలుగో ప్రశ్న, ఒక దినపత్రిక పదహారు పేజీలతో రోజు ప్రచురితం అవుతుంది. ప్రతిరోజు పదిహేను వేల ఇరవై ప్రతులు ముద్రించిన ప్రతిరోజున ముద్రించబడిన మొత్తం పేజీలు ఎన్ని? ఇక్కడ చూడండి దీని వివరణ. ఒక్క దినపత్రికలో పదహారు పేజీలతో కూడిన, అంటే ఒక పేపర్లో పదహారు పేజీలు ఉన్నాయి. ఇక ప్రతిరోజు ఇలాంటి దినపత్రికలు ఎన్ని ఉన్నాయంటే పదిహేను వందల ఇరవై. ఇన్ని దినపత్రికలు వేస్తుంటే ఈ పదహారు పేజీలతో కూడిన ఒక ఒక దినపత్రికలో పదహారు పేజీలు. అదే పదిహేను వేల ఇరవై దినపత్రికలలో ఎన్ని పేజీలు ఉంటాయి, మొత్తం పేజీల సంఖ్య ఎంత అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పదిహేను ఇంటూ పదహారు, పదిహేను వేల ఇరవై ఇంటూ పదహారు చేయాలి. ఇప్పుడు ఒకటికి ఒక పేజీలో పదహారు, ఒక దినపత్రికలో పదహారు పేజీలు ఉన్నాయి. అదే పదిహేను వేల ఇరవై దినపత్రికలలో ఎన్ని పేజీలు ఉంటాయి అనేది ఆన్సర్. ఏకవస్తు మార్గం అంటారు దీన్ని. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే దీన్ని దీన్ని మల్టిప్లై చేయాలి. One five zero two zero into sixteen, దీన్ని మల్టిప్లై చేస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనకు answer four is the right answer. దీన్ని ఒకటి మల్టిప్లై చేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది, చూసుకోండి. ఇక ఐదో ప్రశ్న, ఐదు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిదిలో ఐదు మరియు ఏడు యొక్క స్థాన విలువల భేదం ఎంత? ఇప్పుడు ఐదు యొక్క స్థాన విలువ తెలవాలి, ఏడు యొక్క స్థాన విలువ. ఐదు యొక్క స్థాన విలువ ఎంత? ఐదు తర్వాత ఎన్ని ఎన్ని ప్లేసులు ఉన్నాయి? మూడు సున్నాలు, ఐదు వేలు.
మరియు ఏడు యొక్క స్థాన విలువ, ఇక్కడ ఏడు ఉంది, ఏడు యొక్క స్థాన విలువ ఎంత? ఏడు. దాని తర్వాత ఎంత, ఎన్ని ఎన్ని ఉన్నాయి నెంబర్స్ అంటే ఒకటి ఉంది కాబట్టి డెబ్బై అని రాస్తాం, స్థాన విలువ డెబ్బై. ఈ రెండింటి మధ్య మైనస్ చేయాలి. మైనస్ చేస్తే ఎంత అనేది తెలుస్తుంది. Four nine three zero. Option four is the right answer. ఇంకా ఆరో ప్రశ్న, ఒక సంఖ్యను తొమ్మిది చే గుణించగా లబ్ధం ఏడు వందల ఇరవై తొమ్మిది వచ్చినది, అయినా ఆ సంఖ్య ఏది? ఒక సంఖ్యను తొమ్మిది చేత గుణించిండ్రు, ఈ రెండింటి యొక్క లబ్ధం ఏడు వందల ఇరవై తొమ్మిది. X into Y is equal to ఏడు వందల ఇరవై తొమ్మిది. దీని వివరణ అదే కదా, ఒక సంఖ్యను ఎక్స్ అనుకున్నాం, తొమ్మిది చే గుణించినాం అంటే లబ్ధం చేసినాం, గుణించినాం, దాని లబ్ధం దీని వాల్యూ మొత్తం ఎంత? ఏడు వందల ఇరవై తొమ్మిది. అయినా ఆ సంఖ్య ఏది? ఇప్పుడు ఏం చేస్తాం, ఎక్స్ is equal to ఏడు వందల ఇరవై తొమ్మిది ఇక్కడ మల్టిప్లై చేసింది is equal to అవతలకి పోతే డివిజన్ చేస్తుంది, డివిజన్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ సెవెన్ ట్వంటీ నైన్ బై నైన్ను డివిజన్ చేయాలి. ఇక్కడ తొమ్మిది ఎంబుల్ తొమ్మిది ఎక్కం, eighty one is the answer. So option two is the right answer. అదేవిధంగా ఏడవ ప్రశ్న, ఎనిమిది వందలు ప్లస్ ఎనభై ప్లస్ ఎనిమిది ఎంత? ఎనిమిది వందలు ప్లస్ ఎనభై ప్లస్ ఎనిమిది, ఈ మొత్తం అడిషన్ చేసేయాలి. ఏమొస్తుంది? Triple eight. Option three is the answer. ఎనిమిదవ ప్రశ్న, రెండు వేల ఐదు వందల అరవై ఆరు, రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, రెండు వేల మూడు వందలు, రెండు వేల మూడు వందల డెబ్బై ఏడులను వరుసగా ఏబిసిడిలతో సూచించిన ఆ సంఖ్యల ఆరోహణ క్రమం. ఆరోహణ క్రమం అంటే చిన్న నుంచి స్మాల్ నుంచి బిగ్గు ఆరోహణ క్రమం. అవరోహణ క్రమం అంటే బిగ్ నుంచి స్మాల్, స్మాల్ నుంచి బిగ్గును, చిన్న నుంచి పెద్దను ఆరోహణ క్రమం అంటారు. పెద్ద నుంచి చిన్నను అవరోహణ క్రమం. ఆ సంఖ్యల యొక్క వరుస ఆ విధంగా రాయాలి. ఇప్పుడు ఆరోహణ క్రమం, ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లలో ఆరోహణ క్రమం ఏదనేది మనం గమనించాలి. అంటే చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్య వరకు రాయాలి. ఇప్పుడు రెండు వేల మూడు వందలు ఉంది, రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు ఉంది. ఈ రెండింటిలో చిన్న సంఖ్య రెండు వేల మూడు వందలు. దానికంటే చిన్నది ఏమన్నా ఉందా అంటే ఇది ఐదు వందలు ఉంది, తొమ్మిది వందలు. ఇదంతా రెండు వేల సిరీసే కాబట్టి రెండు వేల సిరీస్లో మూడు వందలు చిన్నది. సో సి చిన్నది, ఫస్ట్ సి ఉండాలి. సి ఉండాలంటే ఈ మూడింటిలో ఒకటి రెండు నాలుగు ఆప్షన్లో సి ఉంది కాబట్టి ఈ మూడు కావచ్చు. తర్వాత దాని తర్వాత చిన్న సంఖ్య రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు. సో డి, ఫస్ట్ సి తర్వాత డి ఉండాలి. ఈడ ఉంది ఒకటి రెండు ఆప్షన్లలో ఉంది, నాలుగో ఆప్షన్లో లేదు కాబట్టి దాన్ని కూడా తీసేసాం. తర్వాత రెండు వేల ఐదు వందల అరవై ఆరు, ఇది మూడో ప్లేస్కి వస్తుంది కాబట్టి మూడో ప్లేస్ అంటే ఇది ఏ.
C okay, D okay, C okay, D okay. మనకి ఇప్పుడు నెక్స్ట్ ఏం రావాలి? ఏ రావాలి. అంటే option two is the right right answer. ఇక్కడ ఏ లేదు కాబట్టి ఇక్కడ తప్పు answer. Option two is the right answer. ఇక తొమ్మిదవ ప్రశ్న, ఒక జంతు ప్రదర్శనశాలలో తల్లి ఏనుగు నూట పదకొండు అరటి పండ్లను మరియు పిల్ల ఏనుగు ముప్పై ఆరు అరటి పండ్లను తిన్నాయి. అయినా అవి రెండు కలిపి ఎన్ని అరటి పండ్లు తిన్నాయి? చాలా సింపుల్ క్వశ్చన్. నూట పదకొండు ఏమో తల్లి తిన్నది, పిల్లనేమో ముప్పై ఆరు తిన్నది. ఎవరు తిన్నా కూడా అంతే తిన్నట్టు కాబట్టి మొత్తం ఎన్ని టోటల్ చేయాల్సిందే. నాలుగో ఆప్షన్ రైట్ ఆన్సర్. ఇప్పుడు ఇక్కడ తల్లి ఏనుగు తిన్నా అవే అరటి పండ్లు తింటుంది, పిల్ల ఏనుగు తిన్నా కూడా అవే అరటి పండ్లు తింటుంది కాబట్టి మొత్తం టోటల్ చేస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది నూట నలభై ఏడు రైట్ ఆన్సర్. ఇక పదవ ప్రశ్న, ఒక టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మొదటి రోజు రెండు వందల పదహారు పరుగులు చేసింది. రెండవ రోజు మొదటి రోజు కన్నా నూట డెబ్బై రెండు పరుగులు ఎక్కువ చేసింది. అయినా రెండవ రోజు చేసిన పరుగులు ఎంత? ఇక్కడ క్వశ్చన్ స్పష్టంగా చదవడం నేర్చితే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక టెస్ట్ మ్యాచ్ మ్యాచ్ నడుస్తుంది, టెస్ట్ అయినా వన్డే అయినా నడుస్తుంది. ఇందులో భారత జట్టు మొదటి రోజు ఫస్ట్ డే ఫస్ట్ డే ఎన్ని ఎంత స్కోర్ చేసింది? రెండు వందల పదహారు చేసింది. ఆ తర్వాత ఈడి వరకు ఓకే. తర్వాత రెండవ రోజు మొదటి రోజు కంటే నూట డెబ్బై రెండు పరుగులు ఎక్కువ. అంటే ఇవి అట్లే ఉన్నాయి, దానికంటే కొంచెం ఎక్కువ చేసిరు, అంటే నూట డెబ్బై రెండు ఎక్కువ చేసిరు. ఈ ఫస్ట్ డేవి అట్లే ఉన్నాయి, తర్వాత సెకండ్ డేవి. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకు వచ్చేస్తుంది ఆన్సర్ మూడు వందల ఎనభై ఎనిమిది. Option two is the right answer.